ఈరోజు దాదాపు నాలుగు రోజుల నుంచి చిలమత్తూరు మండలం కొర్లకుంట గ్రామం గ్రామం నుంచి దళితులు పాదయాత్రగా వచ్చి ఆ గ్రామంలో దళితులు దాదాపు ఆ గ్రామంలో దళితులు పుట్టినప్పటి నుంచి శ్మశాన వాటికి సంబంధించిన సమస్య ఉన్నది. మరి అనేక పర్యాయాలు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి రెవెన్యూ అధికారులకు శ్మశానానికి సంబంధించిన దారి చూపండి అని చెప్పనేసి వినతులు సమర్పించినప్పటికీ కూడా మరి దాని దానిపైన రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరితో మరి అది ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారు. మరి దళితుల కూడా మాత్రం తీర్చే పరిస్థితిలో రెవెన్యూ అధికారులు లేకపోవడం వల్ల మరి ఆ గ్రామంలో ఉన్న దళితులందరూ కలిసి వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దాదాపు నాలుగు రోజుల నుంచి పాదయాత్రతో వచ్చి ఈరోజు పుట్టపర్తి కలెక్టరేట్లో మరి దళితులకు శ్మశానానికి దారి చూపండి అని చెప్పనేసి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. మరి అధికారులు కూడా జాయింట్ కలెక్టర్ కూడా తప్పకుండా ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పనేసి మరి వివిధ ప్రజా సంఘాలకు దళిత సంఘాలకు హామీ ఇవ్వడం జరిగినది. మరి మన నేపథ్యాన్ని పరిశీలిస్తే ఈ స్వతంత్ర భారతంలో భారత రాజ్యాంగమైన చట్టం అమలులోకి వచ్చే డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఈ దేశంలో ఎవరైనా శ్మశానాలకు సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటున్నారంటే అది కేవలం దళిత జాతి మాత్రమే అని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ఈ దేశంలోని పాలకులకు, ఈ రాష్ట్రంలోని పాలకులకు చాలా సిగ్గుచేటు. మరి మీ దళితులకు కనీసం శ్మశానాలు శ్మశానాలకు సంబంధించిన సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో మీరు విఫలమవుతున్నారు. మరి అధికారులు కూడా మరి చట్టాలను సమర్థవంతంగా అమలు చేసి మరి దళితులకు శ్మశాన వాటికలకు సంబంధించిన సౌకర్యాలు కల్పించడంలో విఫలం కావడం అనేది మరి దళిత సంఘాల ద్వారా ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నామనే విషయాన్ని కూడా ఈరోజు ఈ సమాజానికి తెలియజేస్తున్నాము, ముఖ్యంగా ఈ ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాము. మరి అనేక పర్యాయాలు దళితులు దళితులమైన మేము మరి రెవెన్యూ అధికారులకు మా గోడు విన్నవించుకున్నప్పటికీ కూడా మరి చట్టాలు అమలు చేయడంలో విఫలమవుతూ మరి మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించడంలో మరి వారి నిర్లక్ష్య వైఖరి నిర్లక్ష్య ధోరణి మేము బహుజన చైతన్య వేదిక ద్వారా మరి వివిధ వివిధ ప్రజా సంఘాల ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి మరి మాకు శ్మశానానికి దారి చూపండి అని చెప్పనేసి దళిత సంఘాలుగా అనేక పర్యాయాలు విన్నవించుకున్నాం. ఇటీవల ఒక గంగమ్మ అనే వృద్ధ మహిళ మృతి చెందితే ఆమె మృత మృతదేహాన్ని మరి చిలమత్తూరు ఎంఆర్ఓ ఆఫీస్కి తీసుకుపోతుంటే పోలీసులు అడ్డగించుకొని మరి వీలైనంత తొందరగా మరి సమస్యను పరిష్కరిస్తామని చెప్పనేసి హామీ ఇచ్చి ఆ హామీ నెరవేర్చడంలో మరి విఫలం కావడం వల్ల మరి ఆ గ్రామంలోని దళితులు మరి పాదయాత్రతో వెళ్ళి మా గోడు విన్నవించుకోవాలని చెప్పనేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగినది. భవిష్యత్తులో మరి జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్లు వాళ్ళు శ్మశానానికి సంబంధించిన దారి విషయంలో సమస్యను నెరవేర్చకపోతే, సమస్యను పరిష్కరించకపోతే మరి ఈ జిల్లాలోని లేదంటే ఈ ఉమ్మడి జిల్లాలోని దళిత సంఘాలు, బహుజన సంఘాలు అందరూ కూడా ఏకమై మరి ప్రభుత్వ వ్యవస్థలను స్తంభింపజేస్తామని చెప్పనేసి కూడా ఈ ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. తప్పకుండా మరి కూటమి ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులు కానీ, మరి ఈ కూటమి ప్రభుత్వ అధినేత అయిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, మరి అదేవిధంగా డిప్యూటీ సీఎం అయిన మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు తప్పకుండా ఈ గ్రామంలోని మరి దళితుల గోడు మీరు పట్టించుకొని ఆ గ్రామానికి మరి శ్మశానానికి సంబంధించిన దారి విషయంలో మీరు న్యాయమైన పరిష్కారం చూపుతారని చెప్పనేసి ఈ సందర్భంగా మరి కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్.